సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం జన గర్జన పేరుతో నిన్న BRS party working president KTR గారు ఏం సందేశం ఇచ్చిండ్రో నాకైతే ఏం అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైందా అని తెలుసుకోవడంలో భాగంగా ఇక్కడికి నేను ఈరోజు రావడం జరిగింది పార్టీ ఆఫీస్కు. కానీ అందరిలో అదే ప్రశ్న కనిపిస్తూ ఉంది, ఎందుకు జనగర్జన అని పేరు పెట్టినరు, వారు గర్జించింది ఏంది, ఉద్ధరించింది ఏంది అనేది ఒక విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది నిన్నటి నుంచి. కారణం ఏంటంటే కేటీఆర్ గారు అధికారంలో లేరు, అదేవిధంగా అచ్చంపేట ఒక జనరల్ కాన్స్టిట్యున్సీ కాదు, అక్కడ ఆయన నియమించినటువంటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నియమించినటువంటి వాళ్ళు ఒక రిజర్వ్డ్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు కూడా కారు. అంతెందుకు అచ్చంపేటలోనే ఈ జనగర్జన నిర్వహించాలని భావించిండ్రో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఒక రకంగా నేను అచ్చంపేట బిడ్డగా గర్వపడతా ఉన్నా. ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజే వచ్చినట్టుగా మనం వార్తలు వింటా ఉన్నాం. నిన్ననే కేటీఆర్ గారు ఎన్నికల నగారా ఇక్కడి నుంచే మోగిస్తున్నట్టుగా ఏదో మాటలు మాట్లాడడం జరిగింది. అంటే అచ్చంపేట డెఫినెట్గా ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానాలు, అక్కడ ఉన్నటువంటి యువతకు ఉన్నటువంటి శక్తి, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకత కేటీఆర్నే కాదు ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు ఒక శాసనసభ్యుడిగానే కాకుండా ఒక వలస కూలి బిడ్డగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కష్టసుఖాలను కల్లారా చూసిన వ్యక్తిగా చాలా ఆవేదన అనుభవంతో అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పలు సందర్భాల్లో, వందల వేల సందర్భాల్లో అచ్చంపేటకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం విషయంలో అచ్చంపేట ప్రజల దాహర్తిని తీర్చాలనే ఆలోచనతో అచ్చంపేట రైతుల పాదాలను ఆ కృష్ణమ్మ నీళ్లతో కడుగుతానని పలు సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. అట్లని కడగలేదని కాదు, నా వంతుగా 60-70 వేల ఎకరాలకు నేను సాగునీరు అందించడం జరిగింది. ఉప్పునుంతల, వంగూరు, కొంత భాగం లింగాల మండలం, 1-2 గ్రామాలు బల్మూర్ మండలంలో కూడా సాగునీరు అందించడం జరిగింది. ప్రధానంగా నేను ఎందుకు పార్టీని వీడినా అనే